చూడండి, వల వేసే పద్ధతి ఇదే. కాకుండా వల అనేది దాన్ని బాగా చేయాలి, పాసిపడి ఉందన్నమాట. అందువల్ల కొంచెం వేయటానికి ఇబ్బంది పడుతున్నాడు. ఈయన మా బావ కృప వాళ్ళ అన్న.
చెప్పియా పెద్దదియా మొత్తం ఒక సైడ్ ఒక సైడ్ ఒక
ఎన్ని పెట్లు ఉంటాయి కృప?
ఏమోయా సైడ్ నచ్చింది సూర్యుడు నెట్టప్పుడు, సూర్యుడు నెట్టప్పుడు
లాగేస్తున్నా.
పొద్దుపోయింది. చూడండి ఆయన
పొద్దు ఏం పని ఇక్కడ? పొద్దు పోయి ఆడు చేరినావా? నక్కలు గిక్కలు తినేస్తే నిన్ను ఉన్నావంటే.
ఇలా
ఒక్కొక్కసార్లు ఇలాగే జరుగుతుందండి.
జరుగుతుంటుంది.
రేపు ఖాళీ లేదనమాట నాకు అసలు. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజు నాతో పాటు నా భార్యని కూడా చెరువులోకి తీసుకొచ్చాను వీడియో తీయడానికి. ఒక్కడనే చాలా ఇబ్బంది పడిపోతున్నాను అబ్బా వీడియో తీయడానికి, అందుకని తోడుకి తీసుకొచ్చుకున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే మన వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి.
లైక్
లైక్ అయితే చేయట్లేదు, వీడియోలు మాత్రం చూస్తున్నారండి. ప్లీజ్ అండి, దగ్గు అయితే ఇంకా తగ్గల. ప్లీజ్ లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
మొత్తం వేసేసినట్టున్నాడు ఇప్పుడు, లేదా? ఇప్పుడు వేస్తున్నాడా?
ఓ వల్లేస్తాను
అన్నండినా మా అన్న వలలు వేస్తున్నాడు. మేము కొడాలు, మా అన్న అంటే వలలు.
వలలు మళ్ళీ మేకల దగ్గర పోవాలి. ఎన్ని పనులు బాబు. గాలి చాలా ఎక్కువగా ఉంది. గాలి ఉంటే వలేసేదానికి కష్టం.
కష్టం,
ఆ వల పాసి బాగా చేసుకుంటేమే
ఖాళీ లేకపోయింది.
ఖాళీ లేక. చూడండి, వల వేసే పద్ధతి ఇదే. కాకుండా వల అనేది దాన్ని బాగా చేయాలి, పాసిపడి ఉందన్నమాట. అందువల్ల కొంచెం వేయటానికి ఇబ్బంది పడుతున్నాడు. ఈయన మా బావ కృప వాళ్ళ అన్న.
చెప్పియా? ఇంటి దగ్గర ఎక్కువ పనులు ఉన్న దానివల్ల ఏమంటే ఇంకా మేకలు తోలుకొని ఇట్లా కొన్ని కొన్ని పనులు, కానీ టయానికి పని చేసుకోవాలి కాబట్టి ఇట్లా నేల మీదే చిక్కు తీసుకొని వేసేస్తూ ఉంటారు.
పండ్ల మేకలు తోలుకు వెళ్ళాలి. ఎన్ని పండ్లున్నా
ఇంటి దగ్గర ఖాళీ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇంటి దగ్గరే వలలు చిక్కు తీసి పాస్ తీసి నీట్గా తెచ్చుకుంటారు. టైం లేనప్పుడు మాత్రం ఈ చెరువులోనే మొత్తం ఇలాగా క్లీన్ చేసి వలలు అయితే వేసేస్తారు.
ఇప్పుడు అంటే ఈ టైంలో వేస్తారండి. ఇప్పుడు టైం అయితే 4-5 అవుతుంది. ఈ టైంలో వలలేసి ఎకోజోన్ వస్తారనమాట. ఎకోజోన్ 3ంటికో ఆ టైంలో వస్తారు.
వల ఇట్టు వచ్చింది వల.
కృపా, ఏం చేప అది?
ఓ ఏం చేప నేను మొత్తం ఒక పాములాగే ఉందియా.
పామా?
పాములు అయితే పాములు ఎందుకుంటాయి? పాములు కాదు మొలుగున్నట్టుందే. ఇదేనా?
అదే మలుగు.
ఇప్పుడే కదా ఈ అన్నం వలేసిందే,
అది ఎప్పుడో పడి గాలికి వస్తాను కొట్టుకొని వాళ్ళ కాని.
గాలికొచ్చి ఇట్లా వలక ఆనిపింది.
కృప అంటుంది, కృప వాళ్ళ అన్నకి అప్పుడే మా అన్నకి ములుగు చేప పడిపోయింది అంటుంది.
అదే ఇప్పుడు కానీ ఇదో ఈ వలక పడలేదయ్యా, అదే పెద్దదియా.
తీదాన్ని. ఫ్రెండ్స్, వీటిలల్లో కొన్ని రిలీజ్ చేసే చేపలు ఉన్నాయన్నమాట. ఇగో ఇయ్యండి.
ఎక్కువ సన్న చేపలే ఉన్నాయి.
ఏందయ్యా
దీంట్లో కాదు, పిల్లలు ఉన్నాయి ఎక్కువగా.
పిల్లలు
పెద్ద అవ్వాలి.
చిన్నవి పడుతున్నాయండి, మొత్తం వదిలేయాల్సి వస్తుంది.
పెద్ద తక్కువ, పిల్లలు ఎక్కువ సైజులు. ఇందాక ఒక బోన్లు అయితే ఇయ్యే ఉంటాయి, ఒక 5 కేజీల దాకా. మొత్తం వదిలేయాల్సి వచ్చింది ఈ సైజులు.
నీళ్ళు తగ్గిందని వల్లయా?
నీళ్ళు తగ్గుతుల్లా మిట్ట చేప అంతా లోతుకెళ్తా ఉంటుంది అనమాట. ఏందే నవ్వుతున్నా?
అదే అక్కడ బెండ్ ఉంది ఎందుకన్నా. భలే లేస్తున్నాయి చూడట, గుంపులు గుంపులుగా లేస్తున్నాయి. మొత్తం ఒక సైడ్ ఒక సైడ్ ఒక.
ఎన్ని పెట్టలు ఉంటాయి కృప?
ఏమోయా అయ్యో ఎవరా మరిగా ఉంటాయి, ఒక 100 పెట్టలే ఉంటాయి అనుకుంటా.
పొర మరి ఆ ముందు పోయేటే 100 ఉండవా? ఆ వెనక పోయే ఆ 4 పెట్టలాగా వెనక పోయేటి ఒక 20 దాకా అయ్యా.
ఏ ఉంటాయి. నేను కెమెరాలో చూస్తున్నా, రియల్గా చూస్తున్నా. ఓ భలే ఉన్నాయ్యా. ఏ
వాటి గూళ్ళు మనం చూసింది మనం
నిజం, ఇప్పుడు దాంట్లో ఎక్కువ పెట్టుంటాయి. ఇప్పుడు ఎందుకు అట్ట దొరుకుతా ఉన్నాయి అయ్యా?
అరుగుదలకి తిరిగి తిరిగి అవును పోతాయి.
ఓ అది చూడు, వాళ్ళు ఇప్పుడు వాళ్ళనే అయ్యా, ఇప్పుడు వాళ్ళు.
చూడు చేపలు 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 లేపేస్తున్నాయి కూడా. మారిపోండి అన్నీ పెట్టింది.
అయ్యా ఈ ఫోన్ పొగులు రమ్మంటే చీకటి అయిపోను, అది ఇట్లాగ అయిపోను, ఇట్లా అయిపోతుంది. ఈ టైంలో ఎందుకు ఇంత పొద్దుపోయింది? బయట అంతా చీకటిగా ఉంటే దాంట్లో నీట్గా కనిపిస్తుంది.
చీకటి మనకు ఆపడట్లే, దాంట్లో చూస్తే నీట్గా ఆపడుతున్నా.
చుట్టుపక్కల లైట్లు కూడా వేసేస్తున్నారు. చూడు పొద్దు అంతా ఎట్టయిపోయిందో. అంత పొద్దుపోయి ఉంటే చీకట్లో అసలుకి ఎంత నీట్గా అసలుకి ఇప్పుడు పోయా. ఇప్పుడు మామూలుగా నేను కెమెరా తీసేటప్పుడు కెమెరాలో చూడను, బయట చూస్తా అంట. అలాంటిది బయట చూడాలనిపించలే, కెమెరాలో ఫోన్లో చూడాలనిపిస్తుంది. ఇంత నీట్గా అట్లా కనిపిస్తున్నా సరికి బయట ఏమో చీకటిగా ఉంది, పొద్దుపోయింది.
వస్తున్నారు అందరు జనాలు.
ఇందాక ఇటు సైడ్ సూర్యుడు నెట్టప్పుడు
ఎందుకు రూప గుర్తులేదా?
పెట్టావా నువ్వా?
అమ్మ చేపలు పడి చోటు తెల్ల ఇదే పొడమైతే ఉందిలే, లాగేస్తుంది చీకట్లో. ఏం
కర్ర ఉంది.
చీకటే. డబ్బులు కొడం మార్చిన మర్చిపోయలే. అల్లది కాదు, ఆడ ఊగిపోయేది ఆడిన కొడం. కొత్త కొడం పెట్టా పెద్దది.
ఆ పెద్ద కొడవలు, మంచి కొడవలు.
లైట్ వేసేలాగా చూడు ఆ విధంగా ఎగురుతున్నాయి. ఏం మాటలు వినిపిస్తున్నాయే?
నేలలో చందమామ కనిపిస్తుందా? కనిపిస్తుందా?
కనిపిస్తుందియా? కనిపిస్తుంది. నీళ్ళు కదిలిపోతున్నాయి సరికి నీట్గా కనిపించట్లా.
ఫ్రంట్ కెమెరా చాలా పొద్దుపోయిందండి.
చాలా పొద్దుపోయింది. చూడండి ఆయన. కానీ ఫ్రంట్ కెమెరా మస్తుగా వస్తుందియా, ముందు కెమెరా బాగా వస్తుంది. మేము పొద్దుపోయింది అనుకుంటున్నాం.
ముందు కెమెరా వెనక్ కెమెరా బాగా వస్తుంది అనాలి. ముందు కెమెరా ఇప్పుడు నువ్వు పెట్టిండేది.
ఆ ముందు కెమెరా బాగా రాట్లా. అయితే ఎంత పొద్దుపోయినా ఇక్కడైతే మాట్లాడుతున్నారు, చుట్టుపక్కల ఉన్నారు, మా చుట్టూ ఉన్నారు జనం, మేమేం లేదు.
ఇంటికైతే బయలుదేరేసాం ఫ్రెండ్స్. చూడవలసిన కొడాలు అలాగే ఉన్నాయి. సగం కొడాలు చూసుంటామా, సగం బౌండ్లు అయితే చూసామండి, ఇంకా సగం
సాయంత్రంగా
రేపు చూస్తాము, లేదనుకుంటే ఎల్లుండి చూస్తామండి. అన్నీ కలిపి చూసేస్తాం ఎల్లుండి.
అంతే
ఎందుకంటే రేపు వీడియోస్ అయితే చాలా తీయాలి, దీంట్లో తీయాలి, ఇంకా ఇంకో ఛానల్లో తీయాలి, రెండు ఛానల్లో వీడియోలు తీయాలి. పైగా ఇంకొక విషయం, మన కొత్త ఛానల్కి వచ్చి అంటే మానిటైజ్కి అప్లై చేస్తున్నాము. అదైతే సక్సెస్ఫుల్ అయిపోయింది. దానికి కొన్ని సెట్టింగ్స్ అవి పెట్టుకోవాలి, ప్రాసెస్ ఉన్నాయి కాబట్టి అవన్నీ చేసుకోవాలన్నమాట.
ప్రాసెస్ ఉన్నాయి, అవి
అందుకని రేపు రాము చెరువులోకి
చాలా పని ఉంది.
చాలా పని ఉందండి.
రేపు రామనే, రేపైతే రామనే ఈ టైం వచ్చాం.
రేపు చెరువులోకి రామనే పొద్దుపోయినా కానీ వచ్చామన్నమాట.
రేపు వస్తాం, కానీ వీడియో ఉంది చెరువులోనే.
వీడియో ఉంది రేపు మన పాత ఛానల్లో అదిరిపోయే వీడియో ఉందండి రేపు. అదే విలేజ్ హానోకు కృప
వ్లాగ్స్లో
దాంట్లో లాగ్స్లో మంచి వీడియో, అదిరిపోయే వీడియో ఉంది. తెప్ప మీద వంట, చెరువు అంతా సై సై అంటది చూడండి.
రేపు.
అంటే దాన్ని రేపు పెట్టాం కదా, రేపు తీయబోతాం వీడియో.
అందుకని రేపు రేపు తీస్తాం ఆ వీడియో.
రేపు కష్టపడి తీస్తామండి రేపు అంతా వీడియో. దాన్ని ఎల్లుండి అప్లోడ్ చేస్తాం.
ఎందుకంటే బాయ్ దానికి ఎడిటింగ్ చేసి ఈ ప్రాసెస్
ఎడిటింగు చెరువు వీడియో కదండి, తెప్ప మీద వంట అనమాట. తెప్ప తగులుకోకుండా జాగ్రత్త చేసుకోవాలి, ఎన్ని పెట్టుకోవాలి, చాలా ఉంది. చూడు చెట్టు ఆపడుతున్నావా పొద్దు మీద, నాకే తాపట్లేదు చెట్టు. అది తెప్పల రేవుకైతే వచ్చేసామండి.
ఇంకా
ఇంకా చాలా మంది ఉన్నారు లోపల.
ఇంకా చాలా మంది ఉన్నారు. యా
ఆటో ఉంది,
ఆటో ఉంది, ఇంకా కొర్ర బండ్లు ఉన్నాయో లేవో. ఇంత టైం
కర్ర ఆడబెట్టి
కర్ర తేట్లే, నేను కర్ర దాని మీదే ఉంది.
చేపలు పొద్దు పొద్దు ఏం పని ఇక్కడ? పొద్దు పోయి ఆడు చేరినావా? నక్కలు గిక్కలు తినేస్తే నిన్ను ఉన్నావంటే
ఇలా జనగ బండ్లు ఉన్నాయి, ఇంకనేం భయమా?
బండ్లు ఉంటే బండ్లు ఎక్కించుకోపోతారు దాన్ని.
ఎక్కించుకోరు, ఇంకా మనుషులు ఉన్నారు గుర్తు కదా.
దా కావాలి చేప. ఈరోజు పడ్డ చేపలు ఇవ్వండి. దారాదా దా
అక్కడ పెట్టియా
నాకు దా గాడి పెట్టిపోతా.
మొహమాటం అయ్యా.
తింటదిలే, నువ్వు లైట్ వేస్తా అంటే
చీకట్లో అడ్డుతుంటుందని కదా లైట్ పెడుతుండేదే.
నువ్వు లైట్ అంటే ఆపు టీ అంటుంది. ఎవరైనా అన్నం తినేటప్పుడు అట్టే చూస్తుంటే ఎవరు కూడా తినలేదు. అలాగా అది తింటుంటే లైట్ వస్తా అందుకో ఎత్తుకెళ్తాను చూడు, ఎత్తుకెళ్తా.
నిజమే, చీకట్లో ఏం కనిపించలే. ఇంకో చేపగానే ఉందియా?
నేను ఎత్తుకొస్తున్నారా, నేను ఎత్తుకొస్తున్నారా?
ఉరు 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 నువ్వు వాడు పోయలేకే నేను ఎత్తుకెళ్ళి పెట్టుకున్నట్రా మర్చిపోయినా అనుకున్నా.
ఏ ఒక లైట్ అది తినుకుంటా ఉంటే దానికి
జాన్.
జాన్.
మనోడి పేరు రాస్తాడు ఎట్లయినా తాతయ్య.
కరుణాకరుడు జాన్, జాన్, డైరెక్ట్ జాన్.
5 కేజీలు 500, 12, 5 5 10, 1120 పోద్ది.
ఏం లేదు, క్లోజ్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. చాలా పొద్దుపోయింది. మీలో చాలామంది అనుకోవచ్చు పొద్దుపోయి ఎందుకు కృపాని తీసుకెళ్లారు చెరువు, కానీ ఒక్కొక్కసార్లు ఇలాగే జరుగుతుందండి.
జరుగుతుంటుంది.
రేపు ఖాళీ లేదనమాట, నాకు అసలు ఖాళీ లేదు. రేపు చెరువులోకి బాను. రేపు నేను బాగుంటా ఉన్నోడికి ఆ చేపల్లో సగటు సగమే చచ్చిపోయినట్టు. అందుకని ఈరోజు ఎంత పొద్దుపోయినా వీడియో తీసుకొని చెరువులోకి వెళ్ళామన్నమాట. అయినా కానీ మనకైతే చూశారు కదా లెక్క, చూపించావా?
చూపించే.
1120 వచ్చిందండి. ఇది ఫ్రెండ్స్ వీడియో. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
అంతవరకు సెలవు. Bye
bye bye. దగ్గు వస్తాను, గుడ్లు తడిచులా పోయి ఎమ్మటే మార్చేయాలి.